తిరుమల లడ్డు వివాదంపై టీటీడీ ఈవో శ్యామలరావు వివరణ ఇచ్చారు. తిరుమల లడ్డుకి సంబంధించిన నెయ్యి శాంపిల్ సేకరించినట్లు తెలియజేశారు. కూరగాయల ఫ్యాట్స్, వనస్పతి అవశేషాలున్నట్లు టీటీడీ గుర్తించిందన్నారు. ఇక సప్లయర్స్ ను బ్లాక్ లిస్టులో పెడతామన్న ఆయన వారికి షోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు చెప్పారు.
ఆ శాంపుల్లో అడల్టరేషన్ ఉందని తెలియంది. అడల్టరేషన్ ఏం అడల్టరేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, vegetable vegetable ghee or vanaspati or whatever, అది కలిసిందని తెలిసింది. ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ టెండర్ ఆ I mean ఆ ట్యాంకర్స్ కూడా రెండు ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. రెండు ట్యాంకర్స్ తీసుకున్నాము. ఒక ట్యాంకర్ది రిపోర్ట్ వచ్చిన తర్వాత షోకాజ్ నోటీస్ ఇచ్చాము, నోటీస్ ఇచ్చాము. ఇంకో ట్యాంకర్ కూడా అది కూడా శాంపుల్ ఫెయిల్ అయింది, రెండోది కూడా. సో అది కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది.